హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఇక ముందుగా అయితే బ్యాక్ పార్ట్కి నడుం పట్టీకి మనకి క్లాత్ అయితే కట్ చేశానండి. 2 ఫోల్డింగ్ మీద కట్ చేసి ఇక 1.5 ఇంచు పైన ఉండేలాగా కట్ చేసుకొని ఈ విధంగా సెంటర్కి జాయింట్ అనేది వేసానండి, 2 పీసెస్. ఇంకా అలాగే ఒకవైపున ఫోల్డింగ్ అనేది స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఓకే, ఇది మనకి ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్కి అనమాట. ఓకే, ఇంకా అలాగే నడుం పట్టీకి అయితే మనం క్లాత్ కట్ చేసుకొని ఒకవైపున ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇంకా అలాగే మెయిన్ క్లాత్కి లైనింగ్కి ఇక జాయింట్ అనేది వేసుకోవాలండి. ఇక చుట్టూతా కూడా మనం ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఇంక ఈ శారీ వచ్చేసి నేను కాటన్ చీర మీద శారీ అండి. నేనైతే ఈ కటింగ్ అయితే వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే నేను అలా కూడా కరెంట్ లేదు కాబట్టి ఇంకా ఫోన్కి కూడా ఛార్జింగ్ లేకపోయేసరికి కటింగ్ అయితే తీయలేకపోయానండి. ఓకే, ఇంకా స్టిచ్చింగ్ అన్నా పెడతామని చెప్పేసి ఇక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వాటికి మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వాటికే నేను ఈ స్టిచ్చింగ్ అనేది తీసానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇక హ్యాండ్స్ అలాగే సైడ్ జాయింట్స్ ఎలా వేసుకోవాలనేది కూడా మీకు క్లియర్గా అర్థమయ్యేలాగా వీడియో తీసి అప్లోడ్ చేస్తానండి. ఇంకా మనకైతే ఇక బ్యాక్ పార్ట్ అయితే లైనింగ్ అనేది జాయింట్ చేసేసుకున్నాక ఇంకా నడుము పట్టి కూడా మనం కుట్టేసుకున్నాం కాబట్టి ఇంకా అది కూడా స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి. ఓకే, 1.5 ఇంచు అది మనకు నడుము పట్టి ఎంత సైజు కావాలో అది మన చాయిస్ అండి. ఇక నేనైతే 1.5 ఇంచు కాడి కట్ చేసి దాన్ని ఒకవైపు హాఫ్ ఇంచుకి ఫోల్డింగ్ అనేది చేశాను. ఓకే, ఇక మళ్ళీ ఇంక ఈ విధంగా మళ్ళీ ఫోల్డింగ్ చేసి ఇంకా పైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నానండి. మనం ఇంకా హెమ్మింగ్ కావాలన్నా ఉంచుకోవచ్చు, లేకపోతే లైనింగ్ బ్లౌజులకైతే ఈ విధంగా స్టిచ్చింగ్ అయినా వేసుకోవచ్చు అండి, ఏం ప్రాబ్లం ఉండదు. నాకైతే ఇక మ్యాచింగ్ కలర్ దారపు ఉండే కదా అని చెప్పేసి నేను ఇంకా స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను, లేదంటే హెమ్మింగ్కు వదిలేసుకోవచ్చు. ఇంకా అలాగే back part dots వచ్చేటప్పటికి మనకి షోల్డర్ కాడికి సగానికి ఫోల్డింగ్ చేసి పట్టుకుంటే మనకి బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది స్ట్రైట్గా వస్తుందండి. ఓకే, నేను 4 ఇంచుల కాడికి అనేది ఇంకా నిలువు 4 ఇంచుల కాడికి స్టిచ్చింగ్ అనేది చేసుకున్నానండి. ఓకే, ఇంకా ఆది blouse తీసేసుకొని ఇంకా ఒకేసారి మనకి నడుము కొలత ఎంత ఉందో అంతా కొలుచుకొని మార్కింగ్ అనేది వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంక మళ్ళీ మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇంక మళ్ళీ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓకే, ఇంక మనకు బ్యాక్ పార్ట్ రెడీ అయింది కదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఫ్రంట్ పార్ట్స్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్స్ కూడా మనకి మెయిన్ క్లాత్ అనేది అది ఎలా ఉందో చూసుకొని ఇంకా లైనింగ్ అనేది దానిపైన వేసుకోవాలండి. అంటే ఈ పై సైడు లోపల సైడ్ అనేది చూసుకొని మనం లైనింగ్ అనేది అతికిచ్చేసుకోవాలండి. నేనైతే ఇక దీనికి గమ్ముతోటైతే అతికించలేదండి, ఎందుకంటే నాకు ఈ blouse అర్జెంట్ blouse అయ్యేసరికి నేను అందుకే దానితోడు కరెంటు కూడా లేదు కటింగ్ తీయటానికి వీడియో. ఇక ఇది అర్జెంట్ blouse అయ్యేసరికి ఇక ఇంకా స్టిచ్చింగ్ వాటికన్నా తీద్దామని చెప్పేసి తీసాను అనమాట. ఓకే, ఇంకా మనకి ఫ్రంట్ పార్ట్లు కూడా రెండు స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాము. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసేసుకుంటున్నానండి. చూసారా, ఇంకా రెండు కూడా రెడీ అయినాయి. ఇంకా మనకి ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా బ్యాక్ పార్ట్ లాగే ఈ ఫ్రంట్ పార్ట్ డాట్స్ కూడా మనకి షోల్డర్ కాడికి సగానికి ఫోల్డింగ్ చేసి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ పార్ట్ మెయిన్ డాట్స్ అనేది సాయిగా వస్తుందండి. అలాగే 1 ఇంచు, అలాగే నిలువు వచ్చేసి 2.5 ఇంచుకి మార్కింగ్ అనేది వేసుకొని మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవచ్చు. ఇది కొత్త వాళ్ళ కోసమేనండి, ఇంకా ఎప్పుడు కుట్టే వాళ్ళకైతే ఈ మార్కింగులతో పని ఉండదు. ఇంకా అలాగే ఉక్సు పట్టి కాజా పట్టి వైపునేమో 1 ఇంచు మనకి కిందికి ఇక వదిలేసి ఇక మిగిలిన దాంట్లో సగానికి ఫోల్డింగ్ అనేది చేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఈ ఉక్సు పట్టి కాజా పట్టి వైపున నెక్కు రౌండ్ కాడ 1 ఇంచ్ అనేది డౌన్ చేసి మిగిలిన దాంట్లో మనకి ఎంతైతే వస్తుందో దానికి అంతకి సగానికి ఫోల్డింగ్ చేసుకొని ఈ ఉక్సు పట్టి వైపున కాజా పట్టి వైపున మెయిన్ డాట్స్ అనేది వేసుకుంటే మనకి షేప్ అనేది బాగా నీట్గా వస్తుందండి. ఇంకా అలాగే ఆమ్ డౌన్ వైపు కూడా కొలుచుకొని 4.5 ఇంచెస్కి నేను మార్కింగ్ అనేది వేసుకున్నానండి. ఈ విధంగా కనుక కొలుచుకొని మార్కింగ్ అనేది వేసుకుంటే కొత్త వాళ్ళకి చాలా నీట్గా వస్తుందండి. చూసారా మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా అదేవిధంగా రెండోది కూడా అదేవిధంగా మనం మార్కింగ్ ప్రకారంగా స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి. అంటే ఇది కొత్త వారికి అర్థమయ్యేలాగా ఉండటం కోసం అని చెప్పేసి ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కొత్తలో స్టార్టింగ్ అప్పుడు మనకి ఈ ఇబ్బంది అనేది లేకుండా ఉంటుంది. అంటే ఎంతకి మార్కింగ్ చేసుకొని ఎంతకి మనకి మెయిన్ డాట్స్ అనేవి వేసుకోవాలనే డౌట్స్ లేకుండా ఈ విధంగా టేపు కొలతతోటి వేసుకుంటే కనుక మీకు నిదానంగా ఉండంగా ఉండంగా అర్థమవుతూ ఉంటుందండి. ఓకే, ఇంకా రెండోది కూడా మనకి మెయిన్ డాట్స్ అనేది వేసేసుకుంటున్నాను. ఓకే, ఇంకా రెండు కూడా మనకి ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయినాయి అండి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా షే బెల్ట్లు అండి. ఇంక ఇవి వచ్చేసి నేను ఒక ముందు వీడియోలో చెప్పాను కదండి, ఇవి ప్యాంటు షర్టు కచ్చా అనమాట. ఇది వేసుకుంటే మనకి ఈ షేప్ బెల్ట్ అనేది బాగా నీట్గా ఉంటుందండి. ఇంకా అడుగున వచ్చేసి ఈ ప్యాంటు బిట్టు కచ్చా అనమాట. అలాగే మధ్యలో మెయిన్ క్లాత్, తర్వాత వచ్చేసి లైనింగ్ అనమాట. ఇక మనకి మధ్యలో మెయిన్ క్లాత్ వచ్చేసి పై సైడు లోపల సైడు ఉంటాయి కదండి. ముందుగా అయితే మనకి లోపల సైడు పై పాటుకు వచ్చేలాగా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం లైనింగ్ పైన వేసాం కాబట్టి ఉల్టా అనేది తిప్పుతాం కాబట్టి మనకి మధ్యలో మెయిన్ క్లాత్ అనేది లోపల సైడు అంటే లోపల సైడ్ క్లాత్ లాగా వేసుకోవాలన్నమాట. ఓకే, ఇంక ఇప్పుడు ఉల్టా అనేది తిప్పుతాం కదా, మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి పై వైపుకి వస్తుంది. ఇక మధ్యలోకేమో లైనింగ్ అనేది పడుతుందండి. మనకి అడుగున నలుపు కలర్ అనమాట. ఆ నలుపు కలర్ అనేది మనకి పై సైడ్కి అసలు కనిపించదండి. ఓకే, ఇక మనకి షేప్ బెల్ట్లు అయితే ఈ విధంగా అయితే రెండు కూడా రెడీ చేసుకోవాలండి. ఓకే, ఇంక ఒకటైతే మనకి రెడీ అయిందండి స్టిచ్చింగ్ చేయటం. ఇంకా చుట్టూ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసేసుకొని ఇంకా రెండోది కూడా మనం స్టిచ్చింగ్ అనేది వేసుకుందామండి. ఇంకా రెండోది కూడా ఈ విధంగా మనకి స్టిచ్చింగ్ అనేది వేసుకొని ఇంకా రెండు షేప్ బెల్ట్లు కూడా రెడీ చేసుకోవాలండి. ఇంక ఇది వచ్చేసరికి కాటన్ చీర మీద కాబట్టి చెప్పినట్టు స్మూత్గా అనేది ఉంటుందండి. ఇక అదే సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే మటుకి ఇంకా జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇంక మనకు రెండు కూడా రెడీ అయినాయిగా. ఇంకా హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే రెండోది కూడా ఈ విధంగా కట్ చేసేసుకొని ఇంక షేప్ బెల్టులు కూడా ఉక్సు కాజా పట్టి వైపున మనకి ప్లస్ మార్కింగ్ అనేది వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా రెడీ అయిన షేప్ బెల్ట్ని ఇంక మనకి ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా చూసుకొని ఇంక మనం స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఓకే, ఒకటి రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్గా మనం దేని దానికి సపరేట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలా. ఓకే, ఇక మనకి పై వైపున ఒక స్టిచ్చింగ్ అయితే వేసాం కదండి, రెండోది కూడా అలాగే వేసుకోవాలా, లేకుంటే మనకు ఓపెన్ చేసి పైన కూడా ఒక కుట్టు అనేది వేసుకోవచ్చు. ఓకే, ఇంకా మనకి చూసారా ఉక్సు పట్టి వైపున అయితే మనకి హెచ్చు తగ్గులు అనేవి లేవండి. ఇంకా అలాగే 1.5 ఇంచు పైన మనకి ఉక్సు పట్టీకి క్లాత్ అనేది లైనింగ్ క్లాత్ కట్ చేసుకొని ఇంక ఈ విధంగా అయితే పైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసానండి. ఇంకా దాన్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి పైన ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నాను. ఇంకా స్టిచ్చింగ్ అనేది వేసుకున్నాక దాన్ని మళ్ళీ ఫోల్డింగ్ అనేది మనకి 2 ఫోల్డింగ్ అనేది వచ్చిద్దండి. 1.5 ఇంచు తీసుకున్నాం కాబట్టి మనకి 2 ఫోల్డింగ్ మీద వేసేసుకొని ఇంకా మళ్ళీ ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే మనకి ఇక ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టీ అనేది రెడీ అయిందండి. ఇంకా అలాగే ఆది blouse తోటి మనం కోల్చుకోవాలండి. ఉక్సు పట్టీ వైపున ఎగస్ట్రా ఉండా కూడా కట్ చేసుకోవచ్చు, నాకైతే సరిపోయింది. అలాగే షేప్ బెల్ట్ వైపు కూడా మనం కొలత తీసుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఓకే, చూసారా ఒకటైతే రెడీ అయిందండి. ఇంకా అదేవిధంగా రెండోది కూడా మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్ అయితే రెడీ చేసుకుంటున్నానండి.
ఓకే, ఇంకా చూసారా మనకి ఫ్రంట్ పార్ట్ షేప్ బెల్ట్కి జాయింట్ అనేది చేశాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక మనకి కాజా పట్టీ అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఇంక ఈ కాజా పట్టీ వచ్చేసి మనకి main cloth neck round cut చేస్తాం కదండి బ్యాక్ పార్ట్కి, అదే సరిపోతుందండి. అది మనకి మ్యాచింగ్ అయ్యేలాగా చూసి వేసుకోవచ్చు. కొంతమంది ఏంటంటే లైనింగ్ వేస్తారు, లేదంటే మెయిన్ క్లాత్ వేసుకోవచ్చు. ఓకే, ఇంకా మనకి ఈ విధంగా అయితే నేను మెయిన్ క్లాత్ కట్ చేసి అది కూడా 2.5 ఇంచెస్ ఉండేలాగా చూసుకొని కట్ చేసుకోవాలండి. ఇంకా ఎక్స్ట్రా కూడా ఉంచుకోకూడదు. ఓకే, ఇంకా మనకి షేప్ బెల్ట్ రెడీ చేసుకున్నాక అది కూడా కాజా పట్టీ వైపున కోల్చుకొని అలాగే షేప్ బెల్ట్ వైపున రెండు కూడా కోల్చుకొని మార్కింగ్ అనేది వేసుకోవాలండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా బ్యాక్ పార్ట్ తీసుకొని ఇంకా ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా షోల్డర్ కాడ జాయింట్ అనేది వేసేసుకుంటే ఇంక మనకి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్లు అయితే రెడీ అయినట్టేనండి. ఓకే, ఇంకా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాచింగ్ వీడియోస్ అండి. Thank you.